Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారని అభిలాషిస్తున్నాం. ఈరోజు మరి మన ధ్యానార్థమైన వాక్యము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము మొదటి ఐదు వచనాలని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము మొదటి ఐదు వచనాల్లో ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్న సందర్భాలు. ప్రవక్త ఒక లోయలోకి వెళ్తాడు. ప్రభు అడుగుతున్నాడు, నీకేం కనిపిస్తుంది అని. అయ్యా, మరి ఈ లోయలో అన్నీ అస్థి పంజరాలు, ఎండిపోయిన ఎముకలు నాకు కనిపిస్తున్నాయి అని చెప్తున్నాడు. అప్పుడు నీవు వాటితో మాట్లాడు, అవి తిరిగి బ్రతుకుతాయి అని చెప్తున్న సందర్భాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ ఎండిపోయిన ఎముకలు అనేది ఇజ్రాయెల్ ప్రజల్ని చూపుతుంది. మరో భాగంలో చూసినట్లయితే ఎండిపోయిన ఎముకలు నిరీక్షణ లేని ఒక జీవితాన్ని చూపుతుంది. ఈనాడు పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన దేవుని జనులు ఎండిపోవుటకు గల కారణాలు ఏంటి అనేది ఒక ఐదు మాటల్ని నేను క్లుప్తంగా మీతో పంచుకోవాలని ఆలోచన కలిగి ఉన్నా. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వాక్యంలో, జీవిస్తున్నవన్న పేరు నీకుంది, నీవు మృతుడవే అని రాయబడ్డాడు. మరొక స్థలంలో సుఖభోగములో జీవించువాడు బ్రతికుండియు చనిపోయిన వాడు అని రాయబడ్డాడు. అలాగనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జీవించిన దినాల్లో శిష్యులను సేవకు పిలుస్తున్న సందర్భాలలో ఒక వ్యక్తి యేసు ప్రభును వెంబడించడానికి వచ్చాడు. ఆయన సముద్ర తీరంలో వెళుతున్నప్పుడు ఒక వ్యక్తి ఆయన వెంబడిస్తున్న సందర్భంలో వాళ్ళ నాన్నగారు చనిపోతారు. అప్పుడు ప్రభు అంటాడు, మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, నువ్వు నన్ను వెంబడించు అంటాడు. అంటే ఆ మృతులు ఎవరు, ఈ మృతులు ఎవరు అనేది మనం ధ్యానించినట్లయితే, రక్షణ లేకుండా ఇంకా లోక సంతోషాన్ని అనుభవిస్తున్న వారు బ్రతికిండి కూడా చనిపోయిన వారే. అందుకొరకే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో మృతులలో నుండి లెమ్ము అంటే ఎండిపోయిన స్థితిలో నుండి నువ్వు బయటికి రావాలి అని చెప్తున్నాడు. అదే మాట యెషయా గ్రంథము అరవయో అధ్యాయము మొదటి వాక్యంలో కూడా లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నది అని రాయబడింది. అక్కడ మరో రెండు మాటలు, చీకటి, కటిక చీకటి. చీకటి అనగా ఒకటి సాతాను, రెండోది శ్రమలు. కటిక చీకటి అంటే మహాశ్రమలు ఈ భూమి మీదకి రాబోతున్నాయి. కనుక దేవుని ప్రజలు ఎండిపోకూడదు. మామూలుగా వేసవి కాలం వచ్చిందంటే చాలా చెట్లు ఎండిపోతూ ఉంటాయి. ఎక్కడ చూసినా చెట్లు ఎండిపోతూ ఉంటాయి. ఆత్మీయ జనులు నిరీక్షణను పోగొట్టుకొని ఎండిపోతూ ఉన్నారు. కారణం ఏంటి? ఒక చెట్టు ఎందుకు ఎండిపోతుంది అనేది మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా చెమ్మ లేకపోతే చెట్టు ఎండిపోతుంది. లూకా రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము ఆరో వచనములో చెమ్మ లేనిచో చెట్టు వెండిపోతుంది. ఈనాడు అనేక మంది ఆత్మీయ జీవితంలో దేవుని యొక్క వాక్యము అనే చెమ్మ అనేకుల్లో లేదు. అన్నిటికీ టైం ఉంటుంది, కానీ బైబుల్ చదవడానికి, ప్రార్థన చేయడానికి, దేవుని సన్నిధికి రావడానికి అనేక మందికి సమయం అనేది దొరకట్లేదు. నాకు ఒక సహోదరుడు తెలుసు. అతను ఉద్యోగం లేనప్పుడు చాలా రోజులు నాతోనే ఉంటుండేవాడు. పొద్దున్న లేచింది మొదలుకొని నా దగ్గరే తినేవాడు, నా దగ్గరే ఉండేవాడు, నాతోనే ఉండేవాడు.
కొన్ని రోజుల తర్వాత అతనికి ఒక జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత మనిషి కనిపించట్ల. చాలా రోజుల తర్వాత దారిలో నాకు కనిపించాడు. నేను తమ్ముడు కనిపించట్లేవు, చాలా రోజులైంది, ఏమైపోయావు నానంటే, ఎక్కడ బ్రదర్, అస్సలు టైం దొరకట్లేదు అన్నాడు. అప్పుడు నేనన్నాను, మరి ఉన్న ఉద్యోగం పోయేటట్టు ప్రార్థన చేయమంటావా అన్నాను. దెబ్బకే బ్రదర్ ఆ పని మాత్రం మీరు చేయకండి. అంటే చూడండి, చాలామంది అవసరం లేని వాటి కొరకు ప్రయాసపడుతున్నారు, అవసరమైన దాని కొరకు ప్రయాసపడట్ల. కానీ మరియా, మార్తా ఆ కుటుంబంలో ముగ్గురు ఉన్నారు. మరియా ఉంది, మార్తా ఉంది, లాజరు ఉన్నాడు. లాజరు అనగా జీవం, ఆ ఇల్లు అనగా మనమే. మరియా ఆత్మకు సాదృశ్యం, మార్తా శరీరానికి సాదృశ్యం. యేసు ప్రభు ఆ ఇంటిలోకి వచ్చాడు, అంటే నీ నీ దగ్గరికి వచ్చాడు, నీ ఇంట్లోకి వచ్చాడు. ఇప్పుడు మార్తమ్మ గారు, అయ్యో నా ఇంటికి వచ్చిన వ్యక్తి గొప్ప వ్యక్తి, ఆయనకు టీ పెట్టాలా, కాఫీ పెట్టాలా, వంట చేయాలా, ఆయన ఏం తింటాడు అని శరీర సంబంధంగా ఆలోచిస్తుంది. కానీ మరియ మాత్రం ఏం పట్టించుకోకుండా యేసయ్య పాదాల యొద్ద కూర్చుంది. ఎందుకంటే యేసయ్య పాదాల యొద్ద నెమ్మది ఉంది, ఆశీర్వాదం ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది. పైగా మార్త వచ్చి అంటుంది, అయ్యా అనేక పనులలో నేను ఇంత కష్టపడుతుంటే నా చెల్లి నాకేం సహాయం చేయట్లేదు అన్నప్పుడు ప్రభు అంటాడు, మార్తా మార్తా, నువ్వు అనేక పనుల గురించి విచారణ కలిగి ఉన్నావు, అవసరమైంది ఒక్కటే. ఏంటది? మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది. ఏంటి ఉత్తమమైందంటే ఆయన పాదాల యొద్ద ఉండడం, ఆయన సన్నిధిలో ఉండడం, అది ఉత్తమమైనది. ఒక వ్యక్తి దేవుని సన్నిధిని కనుక వెదికినట్లయితే అతని కుటుంబంలో కలవరం ఉండదు, అతని కుటుంబంలో శాపం ఉండదు, అతని కుటుంబంలో గొడవలు ఉండవు. ఆ కుటుంబం సంతోషముతో సమాధానముతో అభివృద్ధిలోకి వస్తుంది. కానీ ఇక్కడ ఈ చెట్టు ఎండిపోవడానికి, చెట్టు అనేది ఆత్మీయ జీవితంలో మన వ్యక్తిగత జీవితాలను చూపు. చెట్టు అంటే చెట్టు అని మనం అనుకోకూడదు. ఎందుకంటే ఆయా సందర్భాలలో ఇంతకుముందు వీడియోలో ఫలించే కొమ్మ అని చెప్పా.
మనుషుల్ని కొమ్మకు పోల్చి రాయబడ్డది, చెట్టుకు పోల్చి రాయబడ్డది, ఊటకు పోల్చి రాయబడ్డది. ఆయా సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. కనుక ఇక్కడ ఈ ఆత్మీయ జనులు ఎందుకు ఎండిపోతున్నారు? కొంతమంది చెప్తుంటారు, అయ్యా మా ఇంట్లో మేమందరూ ఉద్యోగాలు చేస్తున్నాం, కానీ నెల రాగానే ఆ డబ్బులు ఏమైపోతుందో మాకు అర్థం కావట్లా, మా ఇంట్లో ఏదో తెలియని శాపం ఏలుబడి చేస్తుంది అని ఏడ్చేవారు ఎంతోమంది. నువ్వు ఎండిపోవడానికి గల కారణం ఏంటి అంటే చెమ్మ లేదు. చెమ్మ అంటే తడి. ఒక చెట్టుకు అది భూమి మీద ఉన్నా కానీ దాని వేర్లు భూమిలోకి వెళుతున్నప్పుడు ఆ వేర్లకు ఏం కావాలంటే చెమ్మ అనేది ఉండాలి. చెమ్మ ఉంటే ఆ చెట్టు పచ్చగా ఉంటుంది, లేకపోతే చెమ్మ లేకపోతే ఆ చెట్టు ఎండిపోతుంది. నీ ఆత్మీయ జీవితంలో దేవుని యొక్క వాక్యం, బైబుల్ చదివే కొరత, ప్రార్థన చేసే కొరత, దేవుని సన్నిధికి రాలేని పరిస్థితి ఉంటే నీవు ఎండిపోయే పరిస్థితిలో కనిపిస్తుంటావు. గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనంలో ప్రభు ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే, వారు భిన్నమైన బోధలు విని సహవాసాన్ని విడిచి వెళ్ళిపోవడం చూసి ఆశ్చర్యం కలిగింది అంటున్నాడు. మరో సందర్భంలో నూట ఆరో కీర్తన పదమూడో వచనంలో చూసినట్లయితే, వాక్యము నడిపింపు అనేది లేని లేనిచో చెట్టు ఎండిపోతుంది. అంటే ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు చేసిన మేళ్ళన్నీ త్వరగా మర్చిపోయారట. మనం కూడా కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు చేసిన మేలును మర్చిపోతాం. అప్పుడు ఏం జరుగుతుంది? మనం కూడా ఎండిపోయే పరిస్థితి. కనుక మొదటిగా చెట్టు ఎండిపోవడానికి అంటే ఆత్మీయ జనులు ఎండిపోవడానికి మొదటి కారణం ఏంటంటే చెమ్మ లేనిచో ఎండిపోతారు. రెండవదిగా చూసినట్లయితే వేరు లేనిచో ఎండిపోవును. మార్కు రాసిన సువార్త నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో చెట్టుకు ఏముండాలంటే వేరు. బైబిల్లో పలు విధమైన వేర్లను గుర్చి రాయబడ్డారు. చేదైన వేరుంది. ఈ రీతిగా పలు విధమైన వేర్లను గుర్చి రాయబడ్డారు. ఈ వేర్లలో కూడా తల్లి వేరు అని ఒకటి ఉంటుంది. అది లోతుగా వెళ్ళిపోతుంది, భూమి లోపల నుండి నీరు పై వరకు తీసుకొస్తుంది. కనుక అనేక మందికి వేరు లేదు. మత్తయి రాసిన సువార్త పదమూడవ అధ్యాయము ఆరో వచనంలో సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో మీరు చూస్తే, వేరు లేనందువలన ఎండిపోవును. కొన్ని విత్తనాలు ముళ్ళ పొదలలో పడ్డాయి, కొన్ని విత్తనాలు రాతి నేలలో పడ్డాయి, కొన్ని విత్తనాలు మంచి నేలలో పడ్డాయి. చూడండి, మంచి నేలలో పడ్డది నూరంతలు. అంటే కొంతమంది ప్రార్థన చేసినప్పుడు దేవా మమ్మల్ని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా అని ప్రార్థన చేస్తారు. కానీ వాస్తవానికి ముప్పై అరవై పక్కకు పెట్టాల్సిందే. మీ పిల్లలు కాలేజీలో చదువుతున్నారు లేదా టెన్త్ క్లాస్ చదువుతున్నారు, టెన్త్ క్లాసులో త్వరలో రిజల్ట్ రాబోతుంది. మీ అబ్బాయి ముప్పై మార్కులతో పాస్ అయ్యాడు అనుకోండి, ముప్పై ఐదు మార్కులు లేదా నలభై మార్కులతో అరవై మార్కులతో పాస్ అవుతే వాళ్ళు మీ అబ్బాయికి ఫ్రీ సీట్ ఇస్తారా కాలేజీలో? తొంభై ఐదు, తొంభై ఏడు, నూరు ఇంటికి వచ్చి ఫ్రీ సీట్ ఇస్తామని బ్రతిలాడి తీసుకుని వెళ్తారు. అలాగే ఆత్మీయ జీవితంలో నూటికి నూరు అంతే, ముప్పై అరవై పక్కకు పెట్టాలని చెప్తాను నేను ఎప్పుడు. నూరంతలుగా మనం ఫలించేవారుగా ఉండాలి. అందువల్ల ఈ చెట్టు పరిస్థితి ఏంటంటే రాతి నేలలో పడ్డదంట. ఈ రాతి నేలలో పడ్డోళ్ళు ఏంటంటే, ఇక్కడ ఈ అధ్యాయాలు మీరు తర్వాత చదువుకుంటే మీకు అర్థమవుతుంది. వాళ్ళ వాక్యాన్ని విని సంతోషిస్తారు, కానీ శ్రమలు శోధనలు వచ్చినందువలన, ఎండ తీవ్రత ఎక్కువైనందువలన ఏమవుతుందంటే దాని వేరు రాతి నేల ఉంది కనుక అది లోపలికి వెళ్ళదు. ఎండ తీవ్రతకి ఆ చెట్టు మాడిపోతుంది లేదా ఎండిపోతుంది. రాతి నేలను బట్టి. అంటే కొంతమంది ఫరో లాంటి హృదయం, రాతి కఠినమైన హృదయం. అందుకే ప్రభు అంటాడు, రాతి గుండెను తీసి మాంసపు గుండెను పెడతాను అంటాడు. అంటే కొంతమంది కఠినాత్ములు ఉంటారు. కనుక నీ జీవితంలో వేరు గనక నీలో లేకపోతే, అంటే ఈ వేరు అనేది మరో భాగం చూ చెప్పాలంటే వాక్యం యొక్క లోతు. అందుకే యేసు ప్రభు శిష్యులతో ఒక మాట అంటారు. వారు రాత్రంతా చేపలు పట్టారు, వలలు వేస్తున్నారు, తీస్తున్నారు, వేస్తున్నారు, ఒక్క చేప వల్ల నిరుత్సాహంతో వారి వలను కడుక్కుంటున్నారు. ఎంత చూసినా ఆ వలలో ఒక్క చేప పిల్ల కనిపించట్ల. బాధతో ఉన్నప్పుడు యేసు ప్రభు వాళ్ళని పిలిచాడు. పిలిస్తే వాళ్ళు అంటున్నారు, బోధకుడా, నాకు చేపలు పట్టుట్లో మంచి అనుభవం ఉంది, మేము పెద్దగా చదువుకోలేదు, కానీ పొద్దున్న లేస్తే సముద్రం లోపలికి వెళ్ళి చేపలు పట్టడం మాకు ఆనవాయితీ. కానీ ఒక్క చేప కూడా పడలేదు. అప్పుడు ప్రభు అంటాడు, మీ దోణిని కొంచెం లోతుగా నడపండి అంటాడు. అంటే ఏ వాళ్ళకు తెలియని లోతు ఒకటి ఉంది, అది యేసు ప్రభుకే తెలుసు. అర్థమవుతుంది కదా? వాళ్ళకి తెలియని లోతు ఒకటి ఉంది, ఆ లోతులకు వెళ్ళేసరికి విస్తారమైన చేపలు పట్టాయి. అలాగే నీ ఆత్మీయ జీవితంలో నీకు ఒక లోతైన ఉపదేశం కావాలి. అందుకే నేను అప్పుడప్పుడు చెప్తున్నా, ఈ క్రైస్తవ జీవితం అనేది ఇది జాలీ లైఫ్ కాదు, ఇది హోలీ లైఫ్. ఇప్పుడు సర్కస్లో చూడండి, నేను ఈ మధ్యకాలంలో రోడ్డు మీద వెళ్తుంటే ఒక చిన్న పిల్లోడు అటో కర్ర ఇటో కర్ర కట్టి ఒక తాడు కట్టారు. ఆ తాడు మీద అబ్బాయి నడుస్తూ ఉన్నాడు. ప్రజలందరూ వింతగా చూస్తున్నారు. కానీ ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడో తెలుసా? ఒక కాలు తీసి ఒక కాలు పెట్టేటప్పుడు అటు గురిని, అటు బ్యాలెన్సింగ్ను, అటు తాడును చూస్తూ జాగ్రత్తగా అడుగు తీసి అడిగేస్తున్నాడు. అందరూ నన్ను చూస్తున్నారు కదా, నేను వాడిని చూసి నడుస్తుంటే డమ్ముల కింద పడిపోతాడు. అలాగే క్రైస్తవ జీవితము యేసు ప్రభును చూస్తూ ఆయన యొక్క మాటకు లోబడుతూ లోతైన అనుభవంలోకి రావాలి. అందుకని ఇక పౌలు భక్తుడు ఒక సందర్భంలో అంటాడు, మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నేను మిమ్మల్ని పాలతో పోషించాను, పెద్దవారైన తర్వాత పాలు పనిచేయవు, ఒక బలమైన ఆహారం కావాలి. నువ్వు ప్రభు రాకడలో ఎత్తబడే సంఘంగా ఉండాలంటే నీకు లోతైన మర్మాలు కావాలి, లోతైన ఉపదేశం కావాలి. కానీ కొంతమంది లేదండి, మేము ఒకటో తరగతిలో నేర్చుకున్న వాళ్ళు ఇలే, మేము బీటెక్ వెళ్ళినా కూడా అవే మాకు కావాలంటే కుదరదు. కొంతమంది ఒకటే, పరలోకమందున్న మా తండ్రి. కానీ నీ జీవితంలో ఇంకా లోతైన అనుభవం రావాలి. ఆ రోజు శిష్యులకు నేర్పించిన ప్రార్థన వేరు, ఇప్పుడు నువ్వు చేయవలసిన ప్రార్థనలో కొన్ని విధానాలు ఉన్నాయి. విసుక చేసే ప్రార్థన వేరే, నిత్యం చేసే ప్రార్థన వేరే, పరిశుద్ధాత్మలు చేసే ప్రార్థన వేరే, దైవచిత్తంగా చేసే ప్రార్థన వేరే, కన్నిటితో ప్రార్థన చేసే ప్రార్థన వేరే, ఉపవాసంతో చేసే ప్రార్థన వేరే, ఆసక్తితో చేసే ప్రార్థన వేరే, తర్వాత పట్టుదలతో చేసే ప్రార్థన వేరే. ఇలా చూడండి ఎన్ని రకాల ప్రార్థనలు, ఏకీభవించి ప్రార్థించే విధానం వేరే. కానీ అదే నేర్చుకుంటే నువ్వు ప్రభు రాకడలో ఎత్తబడలేవు. నువ్వు ప్రభు రాకడలో ఎత్తబడడానికి ఒక లోతైన ఉపదేశం, లోతైన వాక్యం, లోతైన అనుభవం ఈ అంత్యదినాల్లో మనకు కావాలి. అందువలన ఈ చెట్టు ఎండిపోవడానికి రెండవ కారణం ఏంటంటే వేరు లేనందువలన అది ఎండిపోతుంది. మూడవదిగా చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనంలో నీరు లేనందువలన ఎండిపోవును అని రాయబడింది. ఒక చెట్టుకు నీరు చాలా ప్రాముఖ్యం. గార్డెన్లో కానివ్వండి, పార్కులో కానివ్వండి, ఆయా రకాల చెట్లను పెంచే వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి చూడండి, చెట్టుకు నీరు చాలా అవసరం. నీరు అనేది అభిషేకం. అభిషేకం నీలో లేకపోతే నువ్వు ఎండిపోతావు. తదుపరి చూసినట్లయితే అంటు కట్టబడాలి. చెట్టు ఎండిపోకుండా ఉండాలంటే మొదటి యోహాన్ రాసిన పత్రిక, మొదటి సారీ యోహాన్ రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము ఆరో వచనంలో చూస్తే చెట్టును ఆనుకోవాలి. అంటే ఇప్పుడు ఒక కొమ్మ ఆ చెట్టుకు అటాచ్ అయి ఉంటేనే అది ఎదుగుతుంది, నరికేస్తే అది ఎండిపోతుంది. అందుకే ప్రభు అంటే ఎవడు నాయందు నిలిచి ఉంటాడో వాడు బహుగా ఫలిస్తాడు, లేనట్లయితే వాడు తీగ వలె నరికి బయట పారిపోయబడ్డాడు, ఎండిపోతాయి అని ప్రభు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. తర్వాత మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదవ వచనంలో కూడా చెట్టు వేరున గొడ్డలు ఉంచబడ్డది, ఫలించని చెట్లు ఆయన నరికి వేస్తాడు అని అక్కడ రాయబడ్డది. చివరిగా చూసినట్లయితే దేవునికి విరోధంగా ఉంటే ఎండిపోతుంది. కనుక మనం ఏం చేయాలి? ప్రభువును ఆనుకొని ప్రభువుతో ఒక సహవాసం కలిగి. అందుకే అపోస్తులు ఏమంటున్నారంటే మా సహవాసం, మొదటి యోహాను ఒకటి మూడులో మా సహవాసం అయితే తండ్రితోనూ కుమారునితోనూ ఉన్నది. కనుక మన సహవాసము దేవునితో, దేవుని సేవకులతో ఉన్నట్లయితే మనం కాపాడబడతాము, లేనట్లయితే ఎండిపోయే పరిస్థితి. అందుకే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయంలో మనం చూస్తే ఆ ఎముకలన్నీ ఎండిపోయాయి. కానీ ఒక్క మాట సెలవివ్వగానే చూడండి, ఆ ఎముకలన్నీ బ్రతికినాయి అంట. మాంసం వచ్చేసింది, నరాలు వచ్చేసింది, ఆ చర్మం వచ్చేసింది, అవి మరలా బ్రతికినట్లుగా రాయబడ్డది. అంటే నిరీక్షణ లేని జీవితం ఉన్న మనము నిరీక్షణ కలిగి జీవిస్తే ఒకరోజు ప్రభు వచ్చినప్పుడు మనమందరూ కూడా ఈ మట్టి అయిన ఈ దీన శరీరము మహిమను ధరించుకుంటుంది. మనమందరూ మహిమ శరీరంతో ప్రభు సన్నిధిలో ఉంటాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మహాగణుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా యేసయ్య, మీ ఘనమైన నామాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నాయన వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు కొరకు స్తోత్రం. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసం మనందరికీ ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతరం సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్. అందరికీ ప్రైస్తలాడండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.